నమస్కారం, మీరు చూస్తున్నారు pooja TV. నేను లలిత సహస్ర. ఈ కార్తీక మాసంలో వ్రతాలు ఆచరించడం వల్ల శుభ ఫలితాలు అధికంగా ఉంటాయని వింటున్నాము. అయితే సాధారణ రోజుల కన్నా ఈ కార్తీక మాసంలో వ్రతాలు ఎలా ఆచరించాలి, ఏ వ్రతం చేస్తే మంచిది, ఈ వ్రతం చేయడానికి గల నియమాలు ఏంటి, అన్నీ ఈరోజు తెలుసుకుందాం. మరి ఈ విషయాలు మనతో పంచుకోవడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఈ విషయాలన్నీ కూడా తెలియపరచడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ పురాణ ప్రవచనకర్త బ్రహ్మశ్రీ కిరణ్ శర్మ గారు. మరి గురువుగారిని అడిగి ఈ విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తమ్మా.
గురువుగారు, మామూలుగా అయితే ఇది కార్తీక మాసంలో శివకేశవులకి పూజించాలని అంటారు. అయితే శివుడికి పూజన చేయడం కానీ లేకపోతే విష్ణువుని పూజ చేయడం అనేది సర్వసాధారణం. కానీ ఈ మాసంలోనే వ్రతాలు కూడా ఆచరిస్తే, లైక్ సత్యనారాయణ వ్రతం చేసినా కానీ లేదంటే ఇంకా ఏదైనా వ్రతం చేసినా కానీ అధిక లాభం, అధిక శుభ ఫలితాలు ఉంటాయని వింటున్నాము. అది వాస్తవమేనా?
మీకు 100కి 100 రూపాయలు అత్యంత సరైనటువంటి సమాచారం అది. ఎందుకంటే ఎందుకు అసలు కార్తీక మాసానికి ఎందుకు పేరు వచ్చింది, అసలు ఫస్ట్ దీని యొక్క అర్థం ఏమిటంటే దీక్షామాసం. ఎవరికి? మానవులకి దీక్ష సహజం, అన్ని మాసాలు మంచివే. వైదికమైనటువంటి దీక్ష కొరకు, వైదికమైన దీక్ష కొరకు సనాతనమైన ధర్మంలో ఉండేటువంటి అనేక మంది సంతులు సాధువులు అందరూ కూడా ఈ చాతుర్మాస వ్రత దీక్షను పరిపూర్ణం చేసుకొని ఇప్పుడు యాత్ర చేస్తారు. ఈ యాత్రాకాలంలో చేసేటువంటి ప్రతి రోజు కూడా విశేషమైనటువంటి ప్రయోజనాన్ని కలిగిస్తుంది. అంటే ఆ దీక్షలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా సాధన నిమిత్తంగా చేసేటువంటి ప్రతి పనిలో విజయాన్ని పొందుకునే అవకాశం. కృత్తికా నక్షత్రం అనేది మనకి ఈ మాసం యొక్క నామం. అంటే బాగా గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్క మాసంలో పౌర్ణమి రోజు ఏ నక్షత్రం ఉంటుందో ఆ మాసానికి ఆ పేరు వచ్చేస్తుంది. కార్తీక మాసంలో పౌర్ణమి రోజున కృత్తికా నక్షత్రం ఉంటుంది అటు ఇటుగా. కాబట్టి కృత్తికా నక్షత్రం ఉంది కాబట్టి కార్తీక మాసమే.
ఓకే.
ఏ నక్షత్రం పౌర్ణమి రోజు ఉంటుందో, మనకి పూర్వాషాఢ నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం ఉన్నప్పుడు ఆషాఢ మాసం వస్తుంది. అలాగే మనకి మాఘమాసం వచ్చినప్పుడు మఖా నక్షత్రం ఉంటేనే మాఘమాసం వస్తుంది. అంటే పౌర్ణమి రోజు ఆ నక్షత్రం ఉంటేనే వస్తుంది, అంటే
కృతిక నక్షత్రం కాబట్టి కార్తీక మాసం.
కార్తీక మాసం వచ్చింది. సో అది ఇప్పుడు ఇంకొక విశేషం ఏంటి, వైదిక వాంగ్మయం.
ఆహా, ఓకే.
అంటే వైదికమైనటువంటి దాంట్లో మనం చూసుకుంటే మనకి అందరు జాతకం చూసేటప్పుడు అశ్విని, భరణి, కృత్తిక, పాదం, మేషం అని చెప్తారు జాతకం చూసేటప్పుడు. అదే మనకి ఈ వైదిక క్రియల్లో కృత్తిక నుంచి లెక్కెడతారు. వైదిక కార్యక్రమం అంతా కూడా కృత్తిక నుంచి ప్రారంభం చేయాలి. అంటే మీకు సామాన్య మానవులకి అశ్విని నుంచి లెక్కెట్టుకుంటే వైదిక కార్యక్రమాలకి భగవత్ కార్యక్రమాలు కృత్తిక నుంచి మొదలు పెట్టుకొని అగ్ని నక్షత్రమైనటువంటి కృత్తికలోంచి మనకి ఈరోజు మాసం ప్రారంభమైంది కాబట్టి మనలోనటువంటి దేహంలో ఉన్నటువంటి మలినాలని, అలాగే మన మనసులో ఉన్నటువంటి అరిషడ్ వర్గాలని అంటే నాశనం చేసుకోవడానికి అగ్ని నక్షత్రమైనటువంటి కార్తీక మాసంలో మనం ఏ దీక్ష చేసినా ఏ పూజ చేసినా సంపూర్ణమైనటువంటి ప్రతిఫలాన్ని పొందుకునే అవకాశం 100కి 1000% ఉంటుంది. 100కి 1000% తప్పకుండా ఉంటుంది, అందులో సందేహమే లేదు. అందుకనే అయాచితంగా కానీ యాచితంగా కానీ, అంటే తెలిసి కానీ తెలియక కానీ శివుడి మీద కాస్త నీళ్లు పోసినా సరే, కాస్త నీళ్ళు పోసినా సరే, తెలియకుండా తెలిసిన ఒక బిల్వదళం శివుడి మీద పెట్టినా సరే అత్యంత పుణ్యప్రాప్తి పొందుకునే అవకాశం బాగా కలుగుతుంది. ఆఫ్టర్ ఆల్ ఒక చెంబడి నీళ్ళు పోసి ఇంత విభూతి పోసి ఒక మేడలు పెడితే అంత తృప్తి పడితే నీకు ఆయా అంటే ఆచితంగా అంటే నువ్వు ఏదైతే సంకల్పం పెట్టుకొని నేను పొద్దున్న లేచి బ్రాహ్మీముహూర్తం లేచి కాలకృత్యాలు పెట్టుకొని శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నేను అభిషేకం చేస్తాను అని అన్నీ సమకూర్చుకొని పూలు, నందివర్ధన పూలు, ఇతరత్ర పూలు, మారేడు దళాలు ఇవన్నీ తీసుకున్న తర్వాత అవన్నీ పెట్టుకొని మీరు చేసేటువంటి పూజ ప్రక్రియ ఎంత ఫలితం వస్తుంది.
అవును.
దీనికి కార్తీక పురాణంలో మీకు కథల ద్వారా కూడా అంటే చూడడానికి కథల్లాగున్న దాని అంతరార్థం అంటే కొంచెం చిన్న అంతరార్థాన్ని పెట్టండి. ఒక కుక్కకు కూడా ఆయనకి మరుజన్మ అంటే ఒక జన్మనిచ్చి ఆ జన్మ తర్వాత జన్మ సాయుధ్యాన్ని కలిగిస్తాడు స్వామివారు. దాని చిన్న ఉదాహరణ చెప్పుకుంటాను. కార్తీక సోమవారంలో చెప్తుంటారు. ఈ కథ వింటే సోమవార ఫలితం వచ్చేస్తుంది మనకి, కార్తీక సోమవారం ఫలితం వస్తుంది.
అవునా గురుగారు?
ఏమిటి ఆ విషయం అంటే, ఒక మంచి పండితుడు బ్రాహ్మణుడు వాడు. ఆ బ్రాహ్మణుడు మంచి వేద పండితుడు. ఆయనకి ఒక మంచి అమ్మాయిని చేసి ఇచ్చి పెళ్లి చేస్తారు. ఆ అమ్మాయి పేరు ఒక మంచి పేరు ఉంటుంది అమ్మాయికి. కొంత తర్వాత దానికి తాటికి అని పేరు పెడతారు, అంటే రాక్షసి అయినటువంటి ఏదో పేరు పెడతారు దానికి.
తాటిక.
తనకి ఈ అమ్మాయి భర్తని గౌరవించక, అత్తమామని గౌరవించక చాలా అందంగా ఉంటుంది. ఈ అందంగా ఉండడం వల్ల అనేక రకమైనటువంటి తప్పుడు పనులు చేస్తూ వ్యభిచరిస్తూ, అందరితో వ్యభిచరిస్తూ తప్పు పనులు వెళ్ళి ఒకసారి మొగుడు ప్రధానికి అంటే రోజుకొకళ్ళతో వ్యభిచారం చేస్తుంటుంది. అలా భర్త అడ్డం వస్తుందని చెప్పేసి వాడిని ఎట్లయితే చంపేస్తావుదని చెప్పేసి వాడిని ఒకసారి చంపేస్తుంది. వాడిని రాయి, వాడిని నెత్తి మీద రాయి వేసేస్తుంది. వాడు చనిపోడు, చనిపోయాడు అనుకుంటుంది ఆవిడ. సో అనుకోని ఇక వెళ్ళి ఊరి మీద పడి తప్పుడు పనులు చేస్తూ ఉంటుంది. ఒకసారి మనకి ఇలాగే వస్తున్నప్పుడు ఒక చాకలి ఇంటి ముందు వెళ్తుంటాడు. చాకలి వెళ్తుంటే పోయి నాతో రా, నాతో రమించడానికి రమ్మంట, సంభోగం చేయండి రమ్మంటది. అమ్మ తల్లి నువ్వు బ్రాహ్మణ స్త్రీవి, నీతో వస్తే తప్పు అయితే నాది, నాకు పాపం చుట్టుకుంటుంది అని చెప్పి వాడు పారిపోతాడు.
నార్మల్ సాధారణ వ్యక్తి.
సాధారణ వ్యక్తి, చాకలివాడు, మంగలి చాకలివాడు అట్లా వెళ్ళిపోతాడు. నేను నువ్వు పెద్దదాన్ని నేను చేయనని చెప్పేసి. అంటే ఇక్కడ అర్థం ఏంటి, తక్కువ కులం ఎక్కువ కాదు, తక్కువలో ఉన్నటువంటి వ్యక్తి అయినా సరే అరే నువ్వు చేయి పాపం అని తెలుసు వాడికి, అని తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే నువ్వు పెద్దదానివే చిన్నదానిగా తప్పులు చేయకూడదు చెప్పడం అక్కడ ఉద్దేశం.
తెలుసు. దూరంగా.
నువ్వు చాకలి ప్రేమ మళ్ళీ వీళ్ళు కొత్త కొత్త కాంట్రవర్సీగా బాపునుండి గొప్ప అని చెప్తున్నాను, బాపునుండి వ్యభిచారం చెప్తున్నాను నేను ఇప్పుడే, బాపునుండి వ్యభిచారం చేసే చెప్తున్నాను నేను. కాబట్టి ఆ చాకలి వాడు కూడా నువ్వు తప్పమ్మని చెప్పేసి వాడు పారిపోతే, ఇది ఒక శివాలయానికి వెళ్ళి ఆ శివాలయానికి, ఆ పేరు నిష్ఠూరి, ఆమె పేరు స్వతంత్ర నిష్ఠూరి, ఆమె పేరు స్వతంత్ర నిష్ఠూరి, అదే కాదు స్వతంత్ర నిష్ఠూరి అసలు పేరు.
తాటిక అది అన్నారు.
తర్వాత దానికి వేరే పేరు పెడతారు, అంటే ఇక తాటికి లాంటి ఒక పేరు పెట్టేస్తారు.
నిష్ఠుడు.
సో అలా పేరు పెడతారు, నాకు సరిగ్గా గుర్తు రావట్లేదు. అసలు పెట్టేసి ఆవిడ శివాలయానికి వెళ్తాం సార్. వెళ్ళి శివాలయం నుండి బ్రాహ్మణ్ణి అడుగుతుంది. వాడు ఫస్ట్ ఒప్పుకోడు, నేను తప్పు చేయను నీతో అని చెప్తాడు. కానీ తన అందచందాలతో తనని ప్రలోభ పెట్టేసి ఆ చీకటి శివాలయంలోనే తప్పు పని చేయడం ప్రారంభం చేయడం ప్లాన్ చేస్తారు. ఇక్కడ వాడు అంటాడు చీకటిగా ఉందని చెప్పేసి, సార్ దీపం ఉంది అక్కడ, నేను నూనె తీసుకొస్తా, నువ్వు దీపం పెట్టని చెప్పేసి ఆమె చీరకున్నటువంటి దారాన్ని తెంపి దీపం చేస్తుంది. వాడు తెచ్చిన నూనెతో వేసి అమ్మాయి దీపం వెలిగిస్తుంది.
సరే మళ్ళీ ఈ మొగడు చనిపోయాడు అనుకుంటే వాడు లేచి ఏదో ఒకటి బతికి వస్తుంటాడు, దీన్ని ఎట్లా మొగడు చనిపోయాలని చెప్పేసి ఒక కత్తి తీసుకొచ్చేసి ఆ శివాలయంలో ఆ విటుడిని వాళ్ళిద్దరిని కూడా చంపేస్తాడు.
వాళ్ళ మొగుడు.
చంపి వీడు కోసుకొని చచ్చిపోతాడు.
ముగ్గురు చనిపోతారు.
సో ముగ్గురు చనిపోతారు. ఇప్పుడు మీరేమనుకుంటారు, వాళ్ళు ఎక్కడికి వెళ్తారు అంటే వాళ్ళు పుణ్యలోకానికి వెళ్తారు అనుకుంటారా, రమ్యలోకానికి వెళ్తారా? ఆ ఇద్దరు
అంటే దీపం వెలిగించి కదా మేము బహుశా పుణ్యలోకంకి వెళ్తుందని అనుకుంటున్నాను.
అంటే మీరు బాగానే కిట్టు కట్టుకున్నారు. అక్కడ దీపం పెట్టినంత మాత్రాన్ని వాళ్ళిద్దరు పుణ్యలోకానికి, మంచివాడైనటువంటి వేద పండినటువంటి బ్రాహ్మణుడు నరకానికి వెళ్తుంటాడు.
అయ్యయ్యో.
అదేమిటి ఇలా వెళ్తున్నా అని చెప్పేసి ఆయన అడుగుతాడు నరకాసురుడు వెళ్ళి, ఏమిటి ఇట్లా చేస్తావు నువ్వు, ఇదేనా పద్ధతి, ఇంతటి తాటకి పనులు చేసినటువంటి వీళ్ళని తప్పుడు పని వీళ్ళని ఏమంటే విష్ణులోకాన్ని పంపిస్తాడు, ఎట్లా తీసుకొస్తారంటే అక్కడ ఏమో చెప్తున్నారు, ఓయ్ ఓ ఆయన పేరు విష్ణుదత్తుడు, విష్ణుదత్త నువ్వు ఇక్కడ వీళ్ళు ఏం చేశారు కాదు, చనిపోతున్న సమయంలో శివాలయంలో వాళ్ళు అంతకుముందు రమించారా భోగం చేశారా తప్పు చేశారా తర్వాత విషయం, శివాలయంలో దీపారాధన వెలిగించగానే వాళ్ళకి గత జన్మటువంటి పాపం ఈ జన్మ పాపం అంతా నాశనం అయిపోయింది. అది అయాచితంగా చేశారు, అంటే కావాలని చేయలేదు వాళ్ళు, ఏదో మనకి వాళ్ళ సుఖం కొరకు వాళ్ళకి మెలకు అది దీపం కలవని చెప్పేసి సుఖం కొరకు వాళ్ళు చేసిన పని. కానీ పెట్టిన మరుక్షణం నువ్వు వచ్చి చంపేశావు, అంటే పెట్టిన తర్వాత వాళ్ళు పాపం చేయలేదు ఇక. ఆ పెట్టడం వల్లనే వాళ్ళకి పుణ్యగతులు వచ్చేసి ఆ ఒక్క క్షణం దీపం చేయడం పెట్టడం వల్ల శివాలయంలో పుణ్యలోకం వచ్చేసింది, వాళ్ళకి ముక్తి మోక్షం వచ్చేసింది.
వాళ్ళకి ముక్తి కలిగింది, మోక్షం.
ఇప్పుడు మనకంటే ఇప్పుడు భార్య పశ్చాత్తాపడుతుంది, చిచి నేను ఇంత తప్పు చేస్తే నా భర్త నరకాలని చెప్పేసి పశ్చాత్తాపడి నా దాంట్లో నుంచి పుణ్యబలం నుంచి కొంత నా భర్తకి ఇస్తానంటే పత్తి నూనె మీ ఇద్దరికి విటుడికి వచ్చేసింది కాబట్టి ప్రమిద ఏదైతే ఉందో ఆ ప్రమిద యొక్క ఆ దాన్ని అతనికి అర్పణ చేయండి, ఆయన పుణ్యలోకం చెప్పేసి ఆ ప్రమిద యొక్క దాన్ని అతనికి అర్పణ చేస్తుంది, ఆ పుణ్యబలాన్ని అర్పణ చేస్తే ఆ పుణ్యలోకానికి వెళ్తాడు. తర్వాత 10 ఏళ్ళు ఈ యొక్క ఆడపిల్ల 10 ఏళ్ళు గాడిదిగా, 10 జన్మలు పందిగా, 10 జన్మలు కుక్కగా పుట్టి మళ్ళొక అవతారంలో కుక్కగా పుట్టిన ఒక అవతారంలో కుక్కగా పుడుతుంది, నిష్ఠూరి, స్వతంత్ర నిష్ఠూరి.
ఈ నిష్ఠూరాలు, నిష్ఠూరు.
తర్వాత కొంతకాలం తర్వాత ఆ కుక్క ఇక పరిగెట్టు పరిగెట్టు అది కార్తీక మాసం అవుతుంది, సోమవారం అయింది, నాకు తినడానికి తిండి లేదు, అందరు తరుగుతున్నారు అటు ఇటు. ఆ తిరిగి తిరిగి వచ్చేసి శివాలయంలోకి వచ్చేస్తారు, మూడు కూర్చుంటుంది అది. అందరు బిల్వాలు వేస్తారు కదా, బిల్వాలు వేస్తారు, కుక్క మీద కొన్ని పడతాయి. కుక్క లేవగానే ఇట్లా ఇట్లా అనుకో చెవులు ఊపగానే దానికి తగిలి ఒక బిల్వ ముక్క బిల్వం వచ్చి శివుడి మీద పడుతుంది.
ఈ బిల్
వెంటనే కుక్కకి రాత్రి మొత్తం ఉపవాసం ఉంది, పొద్దున్న లేచి బయటకు వెళ్ళి తిని వచ్చేసింది. ఆ తర్వాత చనిపోతుంది కొంతకాలానికి, దానికి మోక్షం వచ్చేస్తుంది. అంటే జన్మ మోక్షం. అప్పుడు పుట్టినటువంటి స్వతంత్ర నిష్ఠూరి పుణ్యబలం వచ్చినా విష్ణువు తీసుకెళ్ళినా మళ్ళీ 10 జన్మలు పుట్టింది. 10 జన్మలు పొందుకొని పొందుకొని కుక్కగా పందిగా పుట్టి ఈ జన్మలో తను మోక్షాన్ని పొందుకుంది. అంటే ఏమిటి, ఏ అవతారంలో సరే ఏ జన్మలైనా సరే తెలిసి కానీ తెలియక కానీ శివనామస్మరణ కార్తీక మాసం చేసిన వాడికి, కార్తీక మాసంలో విష్ణు దేవాలయంలో దీపం వెలిగించిన వాడికి, శివాలయం దీపం పెట్టిన వాడికి సమస్తమైన శుభయోగాలు పొందుకుంటారని చెప్పారు. అంటే ఇంత చిన్న పనులు చేస్తేనే కార్తీక మాసంలో అంత విశేష ఫలితం ఉంటే, కావాలని భక్తితో శ్రద్ధతో చండీ హోమం, సత్యనారాయణ స్వామి వ్రతము, కార్తీక దామోదరుడి దీపం వెలిగించడము, వ్రతం చేసుకోవడం, ఆయన పూజ చేయడము, అభిషేకం చేయడము, ఇలాంటివి ఒక గంట 2 గంటలు స్వామివారికి కేటాయించి చేసుకోగలిగితే ఎంత పుణ్యం ఉంటుంది. 30 రోజులు చేస్తే ఇంకెంత పుణ్యం ఉంటుందో ఆలోచించండి. ఈ జన్మాంతం చేస్తే ఎలా ఉంటుందో ఆలోచించండి.
అవును.
అంటే ఇప్పుడు మన కోసమే కాదు, మన పెద్దవాళ్ళ కోసం, మన పిల్లల కోసం కూడా ఈ పుణ్యాన్ని షేర్ చేయవచ్చు.
హ్మ్.
ఇందాక కథలో అడిగింది ఏంటి, పుణ్యాన్ని షేర్ చేయడానికి అవకాశం ఉంటుంది, పాపాన్ని షేర్ చేయడానికి లేదు.
హ్మ్.
పోయిన తర్వాత ఆ పుణ్యాన్ని షేర్ చేసే సమయంలో నువ్వు ఈ జన్మ మొత్తం కూడా ప్రతి కార్తీక మాసంలో నక్తముగా ఉంటూ అభిషేకం చేయగలిగితే జన్మాంతరం తర్వాత 10 జన్మలు, మళ్ళీ తర్వాత 100 జన్మలు నీ వాళ్ళు, నీ పితరులు, నీ పితృదేవతలు, నీ పిల్లలు, మనవాళ్ళందరూ కూడా మోక్షాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి కార్తీక మాసంలో ఇసుమంతైనా సరే శ్రద్ధ పెట్టి, ఇసుమంత అంటే ఇసుక ప్రమాణాన్ని శ్రద్ధ పెట్టి ఆ శివుని కాసిన పాలు పోసి బిళ్ళం వేసి భస్మం వేస్తే తప్పకుండా అనుకుంటుంది. అలాగే మనకి చిలుకు ద్వాదశి రోజున, పౌర్ణమి రోజున దీపదానం కానీ, రాధాకృష్ణుల యొక్క అష్టోత్తరం చదువుకోవడం కానీ, అలాగే మనకి మన నాగుల పంచమి నాగుల చేత అయిపోయింది, సుబ్రహ్మణ్య స్వామి పూజలు కానీ, ఇలా మనం చేసి మాస శివరాత్రి రేపు 18వ తేదీ, నవంబర్ 18వ తేదీ మనకి మాస శివరాత్రి.
హ్మ్.
ఆ శివరాత్రి ఏదైనా అభిషేకం కానీ, సత్యనారాయణ స్వామి వ్రతం కానీ, కేదారేశ్వర వ్రతం కానీ, అంటే సంకల్ప సిద్ధిగా.
హ్మ్.
ఇప్పుడు మనకి ఎందుకు ఈ సమయంలోని దీక్షలు ఎందుకుంటున్నాయి అంటే, ఒకటి ఈ మాసం వచ్చేసి కార్తీక మాసం, మనలోని అగ్నితత్వం అంటే మనలో ఉన్నటువంటి చెడుని నశింపచేసేది అర్థం.
హ్మ్.
దానికోసం ఈ యొక్క మాసంలో దీక్ష తీసుకుంటే శివుడి యొక్క మాసము, శివకేశవ భేదం కాబట్టి విష్ణు యొక్క మాసం కాబట్టి ఆ విష్ణుమూర్తి పూజ చేసినా శివుడు చెందుతుంది, శివుని పూజించినా విష్ణువు చెందుతుంది. అందుకే మన శ్లోకంలో కూడా అదే ఉంటుంది. సరే, కొంతమంది 4 దండాలు పట్టుకొని 5 దండాలు పట్టుకొని మేము స్వామీజీలు అనుకుంటూ తిరుగుతున్న వాళ్ళందరూ శివుడు లేడు, మహేశ్వరుడు ఎక్కడ పూజలు చేయలేదని చెప్పారు. కొంతమంది మలహాసనులు అనుకుంటారు వేరే రాష్ట్రాల్లో, కొంతమంది మలహాసనులు, క్రాస్ రాజులు, అలాగే అస్తమేనిధి మారళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. సో వీళ్ళందరూ సనాధర్మంగా తప్పుగా మాట్లాడేటువంటి మనకి గ్రామ సింహాలు అంటారు వాటిని. గ్రామ సింహాలు అంటే మీకు అర్థమైంది అనుకుంటాం, మన ఆడియన్స్ బాగా అర్థమవుతుంది.
<laughs> ఆ!
సో ఆ గ్రామ సింహాలు అంటే పట్టించుకోకండి, ఎందుకంటే అవన్నీ కూడా అనేక రకాలైనటువంటి పాప భీతి అంటే పాపాలు మూటగట్టుకున్న వ్యక్తులు వాళ్ళందరూ. కాబట్టి వాళ్ళని పక్కన పెడితే క్షణికమైనటువంటి మనస్సుని ఆ స్వామి నిరంతరం మనం పూజ చేసి మనం కనుక పూజలు చేయగలిగితే తప్పకుండా మనకి అనుకూలవంతమైన శుభయోగం పొందడానికి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. మంచి ప్రయోజనాన్ని పొందుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇది కార్తీక మాస విశిష్టత అంటే భక్తిగా ఒక్కసారైనా శ్రద్ధగా చేస్తేనే ఎంతో పుణ్యఫలితం వస్తుంది.
అవును గురుగారు. అవును గురుగారు.
ఎటువంటి శ్రద్ధ లేకుండా చేస్తే అంత పుణ్యం వచ్చిన వాడికి శ్రద్ధగా చేస్తే ఎంత వస్తుంది.
అయితే చేస్తే
ఈ మాసంలో చేసేటువంటి దీక్షలన్నీ కూడా చలికాలము, వాతావరణంలో చలికాలం కాబట్టి మన శరీరాన్ని రాబోయేటువంటి తీవ్ర చలికి, అంటే రాబోయే 3 మాసాలు ఇంకా చలి ఎక్కువ ఉంటుంది ఫిబ్రవరి వరకు, ఈ 3 మాసాల చలి తట్టుకోగలిగే శక్తిని కలిగించడానికి ఈ మాసంలో నక్తం ఉండి చన్నీటి స్నానాలు చేస్తే శరీర దారుఢ్యం పెరుగుతుంది, జీర్ణశక్తి పెరుగుతుంది, మనకి మెదడులో ఉండేటువంటి నిద్రావస్థ శక్తి బాగా పెరుగుతుంది, అలాగే అండోత్పత్తి పెరుగుతుంది ఆడవాళ్ళకి, వీర్యం వృద్ధి బాగా పెరుగుతుంది, తర్వాత మనకి జఠరాగ్నిలో ఉన్నటువంటి ఆరోగ్య ప్రాప్తి అయినటువంటి ఆరోగ్యప్రదమైన జీర్ణశక్తి కూడా పెరిగే అవకాశం. ఇన్ని రకాల సైంటిఫిక్ ప్రయోజనాలు ఉన్నాయి.
అవును.
అది శాస్త్రంలో మనకి స్పష్టంగా చెప్పబడింది.
అవును గురుగారు. Thank you గురుగారు.
శుభమస్తు.
చాలా చక్కమైనటువంటి విషయాలన్నీ కూడా తెలియజేశారు.
అఖండ ఐశ్వర్యమస్తు.